హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు ఊరికి వెళ్ళాలి, అందుకనే ఫైవ్కే లేచాను అన్నమాట. ఊరికంటే సిటీ హైదరాబాద్కి సిటీకి వెళ్ళాలి. అక్కడ రెండు ఫంక్షన్ రెండు ఫంక్షన్స్ ఉన్నాయి, అందుకని అక్కడ చూసుకొని రావాలన్నమాట. ఇక్కడ పిల్లలు పిల్లలకి పులిహోర, మళ్ళీ టిఫిన్కి ఉప్మా చేసేసాను. మాకు తినడానికి, మళ్ళీ వర్క్ చేసే వాళ్ళకి ఇద్దరికి. ఇక్కడ పొద్దున్నే అంతా క్లీన్ చేసుకొని వాకిలి వాకిల్లో ముగ్గు పెట్టుకోవడం, ఊడవడం అంతా అయిపోయిందన్నమాట. ఇక్కడ లెమన్ రైస్ చేసేస్తున్నా. రైస్ ఉడకపెట్టేసి ఫ్రెష్ అప్ అది అయిపోయింది. టీ అంతా తాగడం అయి అయిపోయిందన్నమాట. ఇక్కడ లెమన్ రైస్కి రైస్ ముందుగా ఫాస్ట్గా ఉప్మా పెట్టేసి, ఉప్మా చేసేసిన తర్వాత రైస్ కూడా పెట్టేసా. రైస్ ఉడికిపోయింది. పక్కన పోపు పెట్టేస్తున్న. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, పల్లీలు వేసి వేయించేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఇందులో రైస్లో కలిపేసేయాలన్నమాట. ఇది ఫాస్ట్గా అయిపోతుందని ఇదే చేసేసుకున్నా, పిల్లలకి వెళ్ళేటప్పుడు తినడానికి వస్తుందని. కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపేసేయాలి, అంతే అండి. లెమన్ పులిహోర ఫాస్ట్గా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది, పిల్లలు తింటారు కదా అనేసి ఇలాగ చేసేసాను. మళ్ళీ బట్టలు పిండాలి, గిన్నెలన్నీ కడిగేసేయాలి. పూజ అయితే మా పాప చేసింది. టెన్ వరకు వెళ్ళిపోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా చేసిస్తున్నా. బస్కి వెళ్దామని ఇలాగన్నమాట. ఉప్మా కూడా వాళ్ళకి ఇంట్లో అందరు తినేసాము. మళ్ళీ వాళ్ళకి వర్క్ చేసే వాళ్ళకి కూడా ఇద్దరికి కట్టేసాను అన్నమాట టిఫిను. ఇక పులిహోర కూడా కలిపేస్తున్నా. కలిపేసి టిఫిన్ బాక్స్లో వేసి పెట్టే, వేడిగా ఉంది కానీ నాకు టైం అయిపోతుంది అందుకనే వేసి పెట్టేశాను. అవి ఆరుతూ ఉంటుంది, ఆరిపోయిన తర్వాత కట్టేసుకుందామని. ఇదండి ఇక్కడ పులిహోర కూడా కలిపేసా.
ఇదన్నమాట టిఫిన్ కట్టేసి అక్కడ ఫ్యాన్కి పెట్టేస్తే ఇది ఆరిపోయిన తర్వాత, ఇప్పుడు సమ్మర్ కదా, వేడిగా ఉంటే పాడైపోతుంది అన్నమాట. అందుకనే ఫ్యాన్ గాలికి పెట్టేసా. ఇక్కడ ఊర్లో ఎవరైనా పల్లికాయలు ఇలాగా తెచ్చిస్తారనమాట. ఎవరైనా పచ్చి ఉంటే కొంచెం వేయించి పెట్టారు మా అత్తమ్మ, అది కూడా వెళ్ళేటప్పుడు తింటారని ఇలాగా రెండు టిఫిన్ బాక్స్ కట్టేసి ఇక్కడ పెట్టేశాను. మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేయాలి, గిన్నెలన్నీ కడిగేసేయాలి, అవన్నీ సర్దేసేయాలి. ఇదండి, అవన్నీ రెడీ చేసి పెట్టేశాను. కొంచెం మరమరాలు కూడా ముందు రోజు చేసుకున్నా, కొన్ని ఉన్నాయి అవన్నీ. ఇవి మిక్సరు ఎలుకలు ఉన్నాయి, అందుకనే కిచెన్లో నుంచి తెచ్చి కూడా బయట పెట్టేశాను ఇలాగా హాల్లో. మళ్ళీ ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ కూడా అవి కూడా బయట తెచ్చేసి పెట్టేసా. ముందు రోజు సేమియాలు తీసి చేసినవి ఉన్నాయి కదా, అవి కూడా ఇంకా ఒక రోజు ఎండపెట్టాలన్నమాట. అవి ఇలా చేయాలి. ఎండ చూడండి, సెవెన్ అవుతుందన్నమాట, అప్పటికే ఎండ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ మా పాప పూజ చేసేసింది. చేయమ్మ నాకు లేట్ అవుతుందంటే తనే చేసింది. ఇవన్నీ సర్దుకోవాలి. ఇది కిచెన్లో అంతా ఆల్మోస్ట్ అంతా డన్ అన్నమాట. స్టవ్ అంతా క్లీన్ చేసేసా, గిన్నెలన్నీ కడిగేసాను, సర్దేశాను. నేను కూడా రెడీ అయిపోయాను. బట్టలన్నీ పిండేసి ఆర ఆరేసాను. ఇదిగోండి కొన్ని బట్టలు కూడా రెడీ చేసేసాను. మొత్తము ఇల్లంతా లోపల కూడా క్లీన్ చేసేసా, అవన్నీ సర్దేసుకున్నాను. ఇదిగోండి మా పూజ గది, ఇదంతా డన్ అయిపోయిందన్నమాట. ఇలాగ టెన్ వరకు మొత్తం వర్క్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళొద్దు అని చెప్తే ఈరోజు వెళ్ళేది లేదు, క్యాన్సిల్ అయిపోయిందంటే ఎట్లుంటుంది? ఏమీ ఉండదండి, నాకు అలవాటు అయిపోయిందన్నమాట ఈ వర్క్. మా వారికి పాపం ఏదో ఒక వర్క్ వచ్చింది, అందుకనే వెళ్ళలేకపోయామన్నమాట ఆ రోజు. ఇవన్నీ సర్దుకొని లోపల పెట్టేసిన రోజులు కూడా ఉన్నాయి. గిన్నెలన్నీ సర్దుకోవడము, ఇప్పుడంటే టూ డేస్లో వచ్చేది ఉంది, అందుకనే ఏం సర్దలేదు. కానీ మొత్తము అసలు సామాన్లు ఒకటి కూడా ఉండకుండా లోపల సర్దేసి పెట్టేసిన రోజులు, మళ్ళీ వెళ్ళకున్న రోజులు కూడా ఉన్నాయి. అందుకనే నాకు అసలు ఏమనిపించదు అన్నమాట, ఎందుకంటే మా వర్కే ఉంటుంది అలాగా. అందుకనే ఇక ఆ రోజు వెళ్ళలేదు, నెక్స్ట్ డేకి వెళ్దామని అనుకున్నాము. కొంచెం కన్స్ట్రక్షన్ దగ్గర వర్క్ వచ్చిందన్నమాట, అందుకనే వెళ్ళలేకపోయాము. ఇది రేపు అక్షయ తృతీయ కదా, నైటు లంచ్ అది చేసేసిన తర్వాత మధ్యాహ్నం ఏదో ఒక వర్క్ పెట్టుకున్నా, వెళ్ళలేదని.
ఇదండి. అవి సేమియాలు కూడా ఆరబెట్టేశాను. అలాగా ఇది నైటు స్టవ్ కూడా క్లీన్ చేసి గిన్నెలన్నీ క కడిగేసి మళ్ళీ సర్దేసుకొని, ఇది చూడండి లోపలంతా కడిగేసుకున్నా. మళ్ళీ నెక్స్ట్ డేకి అక్షయ తృతీయ, అందుకే పొద్దున్నే లేచి పూజ చేసి మళ్ళీ నెక్స్ట్ డే సెవెన్కి అట్లా వెళ్ళిపోదాం అనుకున్నాము. అందుకనే ఇక్కడ నేను స్నానం కూడా చేసి వచ్చి నీళ్ళు ఒకటి దొరికాయన్నమాట. ఫైవ్ ఫోర్కి లేచాను ఈరోజు మార్నింగు ఫోర్కి లేచి ఈ వాకిలి అదంతా ఊడ్చుకోవడం, ముగ్గు పెట్టుకోవడం అంతా అయిపోయింది. ఇక్కడ నీళ్ళు కూడా దొరకలేవు, కొంచెం అక్కడికి వెళ్తే అక్కడ వచ్చిందన్నమాట వాటర్, అప్పుడు వచ్చినాయి. తీసుకొచ్చి పూజ చేసేసా, రెడీ అయిపోయామన్నమాట. మా తోటి కోడలు వాళ్ళ పిల్లలు కూడా వస్తానంటే టూ డేసే కదా వస్తా అన్నారు, వాళ్ళకు కూడా తీసుకెళ్తున్నా. ఇదండి, ఇలా ఉంటుంది మా వర్క్. సెవెన్కి అట్లా బయలుదేరామన్నమాట. పొద్దున్నే నాకు ఓన్లీ టీ తాగేసి బయలుదేరాము. అందుకనే ఏం చేసుకోవడం నాకు అవ్వలేదు అంత మార్నింగ్ మార్నింగే. ముందు రోజు చేసుకున్న కొన్ని మురుమురాలు ఉన్నాయి, అవి కూడా తీసుకున్నా. ఇంట్లో అంతా సేమ్ రొటీన్ అంతా వర్క్ అంతా అయిపోయిన తర్వాత బయలుదేరాము. మధ్యలో ఇక ఎక్కడన్నా టిఫిన్ చేద్దామని ఎండ అయ్యేసరికంటే వెళ్ళిపోదాం వెళ్ళిపోతామనేసి తొందరగా బయలుదేరామన్నమాట సెవెన్కి. ఇదండి ఇక్కడ టిఫిన్ చేసాము సంగారెడ్డి దగ్గర. అస్సలు బాగాలేదండి ఇక్కడ టిఫిన్, బాగుంది కానీ సర్వీస్ బాగాలేదు అసలు. ఆ రోజు ఏమైందో ఏమో కానీ వచ్చామా బాగానే అంటే కొంచెం లేట్గా సర్వీస్ చేశారనమాట. బాగాసేపు నిల్చొని నిల్చొని ఇక దోశ అది తినేసాము. మళ్ళీ టిఫిన్ చేసేసి పిల్లలకి ఆకలి వేస్తుంది కదా ఇంటికి వెళ్ళేంత వరకు. ఇదండి ఇలా ఉంది. సెవెన్కి బయలుదేరితే ఇంటికి వెళ్ళేసరికి అంటే ట్వెల్వ్ అయిపోయిందన్నమాట. మాకు ఎండ ఫుల్ అంటే ఫుల్ అసలు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలకి ఏమన్నా చేయాలి, ఏదో కిచడీ అలాగా వండేసాను. ఇంటికి వెళ్ళిన తర్వాత వండేసి అందరము కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నామన్నాం. ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకున్నాం. పిల్లలు బయట ఆడుకు, ఇది ఈవినింగ్ పిల్లలు ఫైవ్ అవుతుందన్నమాట. పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. మధ్యలో ఇంకా నేను కొన్ని బట్టలు ఐరన్కి ఇచ్చేటివి ఉన్నాయి, ఇచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా కొన్ని వర్క్ వర్క్లు ఉండే అన్నమాట. ఇది ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ స్టార్ట్ చేసా మళ్ళీ. ఇది నెక్స్ట్ డేకి ఆ రోజే పెళ్ళి ఉంది. మా వారైతే పెళ్ళికి వెళ్ళిపోయారు. వచ్చిన తర్వాత నేను పిల్లలు కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇలాగా వండాను కిచడి. తొందరగా అయిపోతుందని కొంచెం తిన్నారు పిల్లలు. ఇంకా రైస్ ఉంది అలాగే. మళ్ళీ ఇదండి పూజ, రేపు పూజ చేసుకోవాలన్నమాట. ఓ వెళ్ళేటప్పుడు అంత బాగానే క్లీన్ చేశా కదా, క్లీన్ చేసి వెళ్ళిపోయాను. అంత బాగానే క్లీన్గా ఉందన్నమాట ఇల్లు. కొంచెం ఊడ్చుకోవాలి, పిల్లలు తిన్న గిన్నెలన్నీ ఉన్నాయి. హెడేక్గా ఉంటే కొంచెం టీ పెట్టుకొని తాగేసా. ఇల్లంతా ఒకసారి ఊడ్చేయాలి. ఇటు సైడ్ బాల్కనీలో అయితే రేపు మార్నింగే ఊడ్చేస్తాయిగా, ఈరోజంతా ఏం ఊడవలేదన్నమాట. ఎయిట్ టెన్ ఎయిట్ టెన్ డేసే అవుతుందన్నమాట వెళ్ళి, అందుకనే బాగానే ఉంది ఇల్లు, క్లీన్గానే ఉందన్నమాట. వెళ్ళేటప్పుడు క్లీన్ చేసే వెళ్ళాను, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేసుకునే వెళ్ళాను అన్నమాట. అందుకనే బాగానే ఉంది. మొత్తం ఒకసారి ఊడ్చేయాలన్నమాట ఇల్లంతా. రేపు లక్ష్మీ కలశం కూడా పెట్టుకోవాలి, గురువారం కదా. ఇది బుధవారం రోజు వచ్చాము. కొన్ని వెళ్ళేటప్పుడు బట్టలన్నీ మిషన్కేసి చైర్ పైన ఆరబెట్టాను, అవన్నీ మడత పెట్టేసేయాలి. ఇదండి ఇక్కడ అంతా ఊడ్చేస్తున్నా.
ఇది ఊడ్చేసి అన్నీ సర్దుకున్న తర్వాత బట్టలన్నీ ఐరన్కి ఇచ్చినవన్నీ తీసుకొచ్చేసాను. మళ్ళీ ఇంకా నేను కొన్ని స్టిచ్చింగ్కి ఇచ్చిన బట్టలన్నీ తీసుకొచ్చేసా. నా బ్లౌజులు అవన్నీ ఉన్నాయి కొన్ని, అవి కూడా తీసుకొచ్చేసాను. మళ్ళీ టూ డేస్లో మళ్ళీ వెళ్ళిపోవాలన్నమాట. రేపు మా కోడలు మేనకోడళ్ళ బర్త్డే ఉందన్నమాట. ఇదే పాప ఈరోజు మాతోటి కూడా వచ్చిందన్నమాట. రేపు తన బర్త్డే, తన బర్త్డే కోసమే వచ్చాము. పెద్దగా చేస్తున్నారు అందుకనే. ఈరోజు మా వారికి ఒక పెళ్ళి ఉందన్నమాట. మా వారే వెళ్ళారు పెళ్ళికి. తన బర్త్డే చేసి మళ్ళీ వెళ్ళిపోవాలి ఊరికి. ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ నైట్ అన్నమాట. ఇది సెవెన్ సెవెన్ అవుతుంది. పిల్లలందరూ బయటికి వెళ్దామంటే యానివర్సరీకి ముందే అన్నారు అనమాట. అప్పటి నుంచి వెళ్ళడం అవ్వలేదు. బయటే తిందామంటే అందరము వెళ్ళాం, పిల్లలను తీసుకొని హోటల్లో తినేసి వచ్చేసామన్నమాట. అటు ఆ వరకు ఇటు ఈ వరకు ఇలాంటివి అన్నీ చేయాలన్నమాట. మంచూరియా తెప్పిస్తే అందరి ముందు మంచూరియా తినేశారు. తర్వాత పన్నీర్ కర్రీ, రోటీ అన్నమాట. ఇదే అన్నమాట మా అన్న కూతురు, దీని బర్త్డే ఉంది రేపు. ఇదండి ఇవాళ వీడియో. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.